మన ప్రియతమ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు.
మిత్రుడు వంశీకృష్ణ గారు ఏదైతుందో ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యుడిగా మరి అభ్యర్థిగా లభించడం మన అదృష్టంగా భావించాలని చెప్పంటున్నాను. నేను పెద్ద మనిషి ఉన్నా, నాకు ఈడు మీద పడ్డది, గమనించండి చెప్పంటున్నాను. నిజమాబద్ధమే? నాతో మీద చేతు ఇయ్యాలని ఇయ్యద్దా? ఆ చేతు ఇయ్యాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుందే? వయసోడి మీద ఉంటుంది. వయసోడు ఏదైతుందో శ్రీధర్ బాబుని పెద్దపల్లిగా పరిమితం చెప్తా అని ఇక్కడనే కూర్చుంటే దయచేసి హెచ్చరించుకొని చెప్పంటున్నాను. నువ్వేదైతుందో రాష్ట్రం లోపల పదిహేడులో పదిహేడు పార్లమెంట్ స్థానాలు గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పంటున్నా. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి కూడా నేను ఇవాళ పద్మవ్యూహంలో ప్రవేశించాలని చెప్పంటున్నా. నేను పద్మవ్యూహంలో ప్రవేశించిన నన్ను అభిమన్యుని చేస్తారో అర్జునుని చేస్తారో మీ ఇష్టం అని చెప్పంటున్నా. నేను ఉన్నమాట చెప్తున్నాను. శ్రీధర్ బాబు చెప్తున్నా, ఆయన నేను పద్మవ్యూహంలో ప్రవేశించిన, నా సొత్తు లేరుగా ఎల్లుడు యుద్ధాలు తీసినాడు నువ్వే నాయన చెప్పంటున్నా. నన్ను అభిమన్యుని చేస్తావో అర్జునుని చేస్తావో మీ చేతి ఉందని చెప్పంటున్నాను. దయచేసి ఏం చేస్తున్నది, ఎందుకంటే ఉన్నమాట చెప్తున్నాను నేను అంటున్నాను. ఇవాళ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అంటే మీ లెక్క కాదయ్యా, ఏడుకి ఏడుగురు శాసనసభ్యులు ఉన్నారని చెప్పంటున్నా, ఏడుగురు ఏడుగురు శాసనసభ్యులు ఉన్నారని చెప్పంటున్నాను. నాకేదైతుందో నేను ఏదో అల్ప వర్గానికి చెందినటువంటి వాడిని, నాకు అవకాశం వచ్చింది, నేను అమాయకుణ్ణి, నాకేదైతే శ్రీధర్ బాబు గారు అండగా నిలవాలని చెప్పాను. కానీ నిన్ను చూస్తే నువ్వు అమాయకులుగా కనబడతలేవా అని చెప్పి అంటున్నా. నీకు నువ్వు అమాయకులు పేర్కొంటున్నావు కానీ నేను అనుకోను నువ్వు గీత తెలివిలో అని చెప్పాను. మరి నాకు ఈరోజు మిమ్మల్ని కలిసేటువంటి ఒక అవకాశం కల్పించిన మీకు లక్ష్మణ్ కుమార్ గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ నేను మరొకసారి శ్రీధర్ బాబు గారితో విజ్ఞప్తి చేస్తున్నా, ఆయన నువ్వు ఏ బాధ్యత పెద్ద పెళ్లిగా అనుకుంటున్నావో దయచేసి నువ్వు పెద్ద పెళ్లిగా పరిమితమైనటువంటి నాయకుడివి కాదు. నిజామాబాద్ కూడా గెలిపించాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. నిజామాబాద్ గెలిపిస్తేనే నువ్వు మళ్ళీ జగిత్యాల అడుగు పెడతావు, లేకుంటే నీ సంగతి జాగ్రత్త. లేకుంటే ధర్మపురికి ఇంటికెళ్ళి పోవాలి, ఇక లేదు ఇంటికెళ్ళి పోవాలి. నువ్వు మళ్ళీ జగిత్యాల జిల్లా కేంద్రానికి రావాలి, మా అందరిలో స్వాగతం అందుకోవాలని చెప్పాలంటే నేను మమ్మల్ని కూడా విజయ్ అయిపోతానా నడిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై కాంగ్రెస్.